ఫేక్ వీడియోలతో వైసీపీ గెలుస్తుందంటూ తప్పుడు ప్రచారం తీవ్రంగా ఖండించిన chandrababu. ఏపీలో మళ్లీ వైసీపీ అధికారంలోకి వస్తుందని ఓ ఫేక్ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అయితే తమ లోగో వాడుకుని ఫేక్ వీడియో సృష్టించారని, అది తాము చేసింది కాదని ఈటీవీ ఇప్పటికే స్పష్టం చేసింది. తాజాగా ఇదే అంశంపై టీడీపీ అధినేత chandrababu తీవ్ర స్థాయిలో స్పందించారు. టీడీపీ నేతలతో chandrababu గురువారం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫేక్ పరిశ్రమను వైసీపీ తెరపైకి తెచ్చిందని అన్నారు. జగన్ను ఇంటికి పంపాలని ప్రజలు నిర్ణయించుకోవడంతో ఫేక్ పరిశ్రమను ఆశ్రయించారని విమర్శించారు. ఈ ఫేక్ పరిశ్రమలో భాగంగా తప్పుడు వీడియోలతో గందరగోళం సృష్టిస్తున్నారని మండిపడ్డారు. ఈటీవీ విశ్వసనీయత దెబ్బతీసేలా ఆ ఛానల్ పేరుతో ఫేక్ వీడియోలు సృష్టిస్తున్నారని, ప్రజలు నమ్మే న్యూస్ ఛానల్ పేరుతో తప్పుడు వీడియోలు ప్రచారం చేస్తున్నారని chandrababu ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి ఫేక్ వీడియోలు ప్రచారం చేస్తే ప్రజలు నమ్మేస్తారనే దుస్థితికి దిగజారని విమర్శించారు. ఫేక్ ప్రచారం కోసం వీళ్లు కేంద్ర ఇంటెలిజెన్స్ బ్యూరోను కూడా వదలట్లేదని అన్నారు. వైసీపీ ఫేక్ ప్రచారాలను ధీటుగా తిప్పికొట్టాలని chandrababu టీడీపీ శ్రేణులకు పిలుపునిచ్చారు. సూపర్ సిక్స్ పథకాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని స్పష్టం చేశారు. ఇక వాలంటీర్లతో తప్పుడు పనులు చేయించి జైలుకు పంపాలని చూస్తున్నారని, వాలంటీర్లను బానిసలుగా మార్చి ఊడిగం చేయించుకుంటున్నారని ధ్వజమెత్తారు. వైసీపీ దాడులను సమర్థంగా తిప్పికొట్టాలని, కూటమిలో ఏ పార్టీ అభ్యర్థి అయినా టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు ఓట్లు పడేలా నాయకులు కృషి చేయాలని chandrababu సూచించారు.